నమస్తే, NDL న్యూస్కి స్వాగతం. కాకినాడ జిల్లా పిఠాపురంలో మాజీ ఎమ్మెల్యే ఎస్వీఎస్ఎన్ వర్మ నేడు ఎన్టీఆర్ 30వ వర్ధంతి సందర్భంగా పార్టీ ఆఫీసులో టౌన్ బంగారమ్మ రావిచెట్టు సెంటర్లోను, మిరపకాయల వీధిలోను, ఇందిరానగర్లోను, పిఠాపురం మండలం విరవాడ, కుమ్మరపురం ఎన్టీఆర్ విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ ఎన్టీఆర్ అంటే మూడు అక్షరాలు కాదని, ఎన్టీఆర్ అంటే తెలుగువారి ఆత్మగౌరవమని, పేదవాడి గుడిసెలో తీపి జ్ఞాపకమని, సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళని నినాదించిన మహనీయుడు మన స్వర్గీయ నందమూరి తారక రామారావు అని ఆయన కొనియాడారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జోహార్ ఎన్టీఆర్! జోహార్ ఎన్టీఆర్!
వర్ధంతి సందర్భంగా నియోజకవర్గంలో వివిధ ప్రాంతాల్లో తెలుగుదేశం పార్టీ ఆఫీసు, అదేవిధంగా ఇరవాడ, ఇందిరానగర్, ఉప్పాడ జంక్షన్ అన్ని విగ్రహాలకి నివాళులు అర్పించడం జరిగింది. ఏదైతే అన్న ఎన్టీ రామారావు గారు ఒక ఫౌండేషన్ ఈ రాష్ట్రంలో వేశారు, ఆఖరికి కాంగ్రెస్ ప్రభుత్వాలు కూడా రామారావు గారు వేసిన ఫౌండేషన్లోనే 2 రూపాయలు బియ్యం అవనండి, మరి అదేవిధంగా ప్రతి ఒక్కరికి పేదవాడికి నీరు కూడా ఆనండి. ఈవేళ రామారావు గారి యొక్క జీవిత ఆశయాలు అన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు భుజాన్ని వేసుకొని ఆయన ఆశయాలకు అనుగుణంగా అటు చంద్రబాబు నాయుడు గారు, ఇటు లోకేష్ గారు పనిచేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. సూపర్ 6 సంక్షేమ పథకాలు కానీ, మరి సూపర్ 6 సూపర్ సక్సెస్ చేశారు వేల సంక్షేమ పథకాలు చంద్రబాబు నాయుడు గారు. ఇవన్నీ కూడా రామారావు గారు ఉన్నప్పటి నుంచి పేదవాడి మీద ఉన్న అభిమానమే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ చేయడం జరిగింది. పేదవాడికి అండగా ఉండే ప్రభుత్వమే చంద్రబాబు ప్రభుత్వం అని చెప్పి.
జోహార్ ఎన్టీఆర్! జోహార్ ఎన్టీఆర్! జోహార్ ఎన్టీఆర్! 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 జోహార్ ఎన్టీఆర్!
ఫోటో ఒకరికి ఒకటి అందంగా పడుతుంది.
చంద్రబాబు నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, వర్మ గారి నాయకత్వం, జోహార్.
ఎన్టీఆర్! జోహార్ ఎన్టీఆర్! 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 ఎన్టీఆర్!
సారా మీద
జోహార్ ఎన్టీఆర్! జోహార్ ఎన్టీఆర్! జోహార్ ఎన్టీఆర్! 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 చంద్రబాబు నాయకత్వం! చంద్రబాబు నాయకత్వం! చంద్రబాబు నాయకత్వం!